మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో క్లారిటీ పెట్టండి, ట్రిబుల్ పెట్టండి. కుడి వచ్చిన వివాహ మహోత్సవానికి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మేదరపల్లి చిలకవారి వివాహ మహోత్సవంలో మనందరం ఇచ్చేసాం. ఈరోజు ఇంత వైభవంగా, ఇంత సంతోషంగా ఈ వివాహం జరగడం చాలా సంతోషం.
హలో.
నా వెనకమాల ఉన్న దేవుని సేవకులందరికీ, పెద్దలు యేసుపదం గారికి నా నిండైన వందనాలు. అలాగే నెల్లూరు నుంచి వచ్చిన తల్లిగారు, కుమారుడికి, నా తోటి సేవకులందరికీ అందరికీ వందనాలండి. ఈ మధ్య ఒక యవనస్తుడు పెళ్ళంటే ఏంటన్నయ్య అని అడిగాడు నన్ను. ఒక్క మాటలో చెప్పమన్నాడు. నేను ఆలోచించి జస్ట్ ఒక నిమిషంలో చెప్పాను. పెళ్ళంటే ఏం లేదురా, అయిన దాకా ఆరాటం, అయిన తర్వాత పోరాటం రా అని చెప్పాను. సో సముద్రాన్నైనా ఎదొచ్చు కానీ సంసారాన్ని ఎదడం చాలా కష్టమని పెద్దలు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు. మంచిది. ప్రవీణ్ పాల్ అలాగే ప్రేమకుమారి. నేను ఇందాక నుంచి వస్తున్న ప్రవీణ్ పాల్ బిగదీసుకుని గట్టిగా, పాపం ఏంటో నన్ను ఏం చేస్తారు ఇవాళ అన్నట్టుగా ఉన్నాడు. కొంచెం జాయిల్గా సంతోషంగా నవ్వుతూ ఉండాలి మీరు. మీకు చక్కగా అందమైన భార్య, సుందరమైన భార్య అని దేవుడు మీకు ఇచ్చారు. మీరు చాలా నవ్వుతూ ఉండాలి. సో దేవుని బిడ్డలారా, వివాహంలో ముఖ్యంగా ఒకే ఒకటి మనకు కావాలి. అది ఏమిటనంటే, జాగ్రత్తగా ఒకసారి మీ అందరూ కూడా వినాలి. వివాహం చేసుకోబోతున్న వరుడు వధువు కూడా వినాలి. ఇప్పటి వరకు చాలా విషయాలు మాకు తెలియజేశారు. ప్రియులారా, ఒక అడవిలో భార్యాభర్తల జింకలు వారిద్దరూ కూడా ప్రయాణం చేస్తూ పరిగెత్తుతున్నారంటండి. జింకలు, వారిద్దరు భార్యాభర్తలు. వారు పరిగెత్తగా పరిగెత్తగా ఇద్దరికి బాగా అలసట వచ్చింది. ఆ యొక్క అలసటలో వాళ్ళిద్దరూ మంచినీళ్ళ కోసం వెతుకుతున్నారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత వారికి ఒక చెరువు, ఎండిపోయిన చెరువు కనపడింది. కానీ ఆ చెరువులో కరెక్ట్గా ఒక లోటాడు మాత్రమే మంచినీళ్ళు ఉన్నాయి. ఒక గుంటలో లోటాడు నీళ్లు, మంచినీళ్ళు ఉన్నాయి.
ఈ రెండు భార్యాభర్తల జింకలు ఆ గుంట దగ్గరికి వెళ్ళి ఆగిపోయారు. ఆగిన తర్వాత ఆ భార్య జింక అంటుందంట, ఏమండి మీకు పురుషులకి ఆకలి ఎక్కువ, దప్పిక ఎక్కువ, మీరు తాగేసేయండి పర్లేదు అందంట. కాదు కాదు, భర్త జింక అంటుందంట, లేదు లేడీస్ ఫస్ట్, నువ్వే తాగు అని చెప్పి భార్యతో అంటున్నాడంటండి. వీళ్ళిద్దరూ నువ్వు త్రాగు నువ్వు త్రాగు అనుకుంటున్నారు. అయితే భార్య 2 నిమిషాల తర్వాత ఆలోచించింది, అట్లా కాదు, మన ఇద్దరం కలిసి మూతులు ముంచుదాం, ఎవరికి అంది నీళ్ళు వాళ్ళు తాగేద్దాం అని అంటే. వీళ్ళిద్దరూ భార్యాభర్తలు జింకలిద్దరూ మూతులు ముంచారండి. ముంచి ఇద్దరిలో ఎవరూ తాగట్లేదు. భార్య జింక అనుకుంటుందంట, నేను త్రాగేస్తే నా భర్తకు చాలవేమని చెప్పి భార్య జింక త్రాగకుండా అట్లాగే మూతి అలాగే మూసుకుని ఉందంటండి. ముంచటానికి మాత్రం ముంచింది. ఈలోపు భర్త కూడా అనుకుంటున్నాడట, నేను త్రాగితే నా భార్యకి సరిపోవని చెప్పి త్రాగట్లేదంటండి. వీళ్ళిద్దరిలో ఏముంది చెప్పండి? చెప్పండి, ఆడియన్స్ అందరూ కూడా చెప్పాలి, ఏముందంటారు? వాళ్ళిద్దరిలో అపారమైన ప్రేమ ఉన్నది. గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి. భార్య భర్తలు జీవితాంతం కలిసిమెలిసి ఉండాలంటే చివరి దాకా ఉండవలసింది ఒకే ఒకటి, షరతులు లేని అనంతమైన ప్రేమ ఒక్కటుంటే చాలండి. ఆ ప్రేమ లేకపోవటం వల్లే భార్యాభర్తలు అవ్వచ్చు, అన్నదమ్ములు అవ్వచ్చు, తండ్రి కొడుకులు అవ్వచ్చు, తల్లి కూతురులు అవ్వచ్చు, వాళ్ళకున్నటువంటి బాంధవ్యం తెగిపోతూ ఉంది. అందుకని ఈ లోకంలో నిజమైన ప్రేమను చూపించడానికి యేసుక్రీస్తు అనే దేవుడు ఈ పాపపూరితమైన ప్రపంచానికి వచ్చాడు. ఎందుకు వచ్చారంటే ఈ ప్రపంచంలో ఉన్న మనందరి కోసం నిజమైన ప్రేమేంటో చూపించడానికి వచ్చారు. ఆయన తన ప్రాణాన్ని, తన రక్తాన్ని, తన సర్వస్వాన్ని కలువరి సిలువలో మనందరి కోసం దారపోసి మనందరినీ కూడా తన స్వకీయులుగా అనంతమైన ప్రేమ కనపడుతుంది. అందుకనే ఆ ప్రేమ ప్రవీణ్ పాల్ అలాగే ప్రేమ కుమారి మధ్య వారి జీవితాంతం ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. దేవుని బిడ్డలారా, మనసారా కోరుకుంటున్నాను. సో ఈ యొక్క వివాహ వేడుకను మనం ప్రారంభించుకుందాం. చూడండి, వివాహాలు 4 రకాల పెళ్ళిళ్ళు ఉన్నాయి. ఒకటి స్వయంవర వివాహం అని ఉంది, అది రాజుల కాలంలో జరిగేది.
ఎవరైనా రాజుగారికి తన కూతురికి పెళ్లి చేయాల్సి వస్తే చుట్టుపక్కల ఉన్న యువరాజులందరికీ ఆహ్వానం తెలియజేసి ఒక టాస్క్ ఇచ్చేవారు. పలానా అద్భుత కార్యం చేస్తే నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తా అని ఒక టాస్క్ ఇచ్చి, ఒక మహత్తరమైన కార్యం చేస్తే నా కూతుర్నిచ్చి, నా అర్ధ సగభాగం ఇచ్చి, నా రాజ్యాన్ని ఇచ్చి పెళ్లి చేస్తాననేవాడు. దాన్ని స్వయంవర వివాహం అన్నారు. రెండోది ప్రియులారా, రాక్షస వివాహం అన్నది. అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఇష్టం లేదు, బలవంతంగా వారిని వేదిక మీదకి తీసుకొచ్చి లేక బలవంతంగా పెద్దలు కలిసి రాక్షసతత్వంతో చేస్తా ఉన్న పెళ్లిని అది రాక్షస వివాహం అన్నారు. ఏమ్మా నీకు ఇష్టమా? నాకు ఇష్టం లేదండి. ఎందుకని? ఆయనకి చదువు లేదు, నేను డిగ్రీ చదువుకున్నాను, ఆయనకి గేదెలు మేపుతున్నాడు, కానీ బలవంతంగా చేస్తున్నారు. దీన్ని రాక్షస వివాహం అంటారు. ఈ పెళ్లి కూడా బైబిల్లో లేదు, స్వయంవరం పెళ్లి లేదు. అండ్ మూడోది లవ్ మ్యారేజ్. ప్రియులారా, లవ్ మ్యారేజ్కి తల్లిదండ్రులు అవసరంలా, అన్నదమ్ములు అవసరంలా, పెద్దలు అవసరంలా, దైవజనులు అంతకంటే అవసరంలా. వాళ్ళు ఇష్టం వచ్చిన చోటకు వెళ్ళి ఎక్కడో పెళ్లి చేసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అక్కడ నుంచి మనకు ఫోన్ చేస్తారు, మేము పలానా చోట ఉన్నాం, మీరు తొందరగా రావాలని. సో అది కూడా బైబిల్లో లేదు. నాలుగో వివాహం మనం చేస్తున్నాం ఇప్పుడు, దీన్ని కన్యాదానం అన్నారు. ఇది పరిశుద్ధమైన వివాహము, ఇది దేవుడు మెచ్చిన వివాహము. ఒకసారి అందరం యేసయ్యకి ఒకసారి చప్పట్లు కొడదాం. సో ఇది దేవుని సేవకుల సమక్షంలో దేవుని యొక్క బిడ్డలు, సంఘము, పెద్దలు అందరూ కలిసి వివాహం చేస్తూ ఉన్నాం. వివాహం అనేది 4 అక్షరాలు. వి అనగా విడివిడిగా ఉన్నవారు. ఇప్పుడు దాకా ప్రవీణ్ పాల్ అలాగే ప్రేమకుమారి విడివిడిగా ఉన్నారు. మీ ఇద్దరు తెలుసా? తెలియదు. దేవుని సంకల్పం ఇది. ఇప్పుడు దాకా విడివిడిగా ఉన్నారు, విడివిడిగా ఉన్నారు. వి అనగా విడివిడిగా ఉన్నారు. వా అనగా వాక్యానుసారంగా, ఇప్పుడు దాకా మేము వాక్యాలు చెప్పాం. హా అనగా హత్తుకుని ఉండేటట్లుగా. ము అనగా ప్రియులారా మూడు ముళ్ళ బంధముతో, లేక మనమే ఆ మూడు ముళ్ళ అది లేకపోతే ప్రార్థన చేత మనవట వారిని హత్తుకుని ఉండేటట్లుగా ముచ్చటైన జంటగా వారిని జతపరచడానికి ఇక్కడ దేవుని యొక్క వేదిక మీదకు తీసుకొచ్చాం. ఇది దేవుడు ఏర్పాటు చేసినటువంటిది, ఇది దేవుడు ఏర్పాటు చేసినటువంటిది. సో అందుకని దేవుడు ఆ ప్రవీణ్ పాల్ వారి అలాగే ప్రేమ కుమారుని దీవించాలని మనసారా కోరుకుంటున్నాను. మంచిది, ముందు మనం ప్రార్థన చేసుకుందాం. ఆ ప్రార్థన